ఎవరు తీశారు? ఆ? ఎవరు తీశారు? చూడండి ఆర్య ఏం చేశాడో. మాకు ఫ్రిడ్జ్లోని ఎగ్ ఎగ్ ట్రాక్ ట్రే డౌన్కి ఉంటుంది వీడికి అందేలాగా. సో మనం బిజీలో ఉన్నామా, పిల్లలు పట్టించుకోకపోతే ఇదైతే సిచ్యువేషన్. నాకు తెలిసి అందరింట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడో ఒకప్పుడు ఫేస్ చేసే ఉంటాం తప్పకుండా. ఇది మా ఆర్యబాబు అల్లరి. ఇలా చేయడం కాకుండా ఎగ్ని ఎలాగ స్మాష్ చేసి చేతులకు రాసుకున్నాడో. జస్ట్ ఇప్పుడే సోప్ గట్ట రాసి క్లీన్ చేసి తెచ్చాను, స్మెల్ రావట్లేదు. ఎవరు చేశారమ్మా ఈ పని? ఎవరు చేశారు? ఆ? నువ్వే చేసావా? ఒకసారి చూసి చెప్పమ్మా, ఎవరు చేశారు? మరి ఇంక చేయి పట్టుకో. ఇప్పుడు మాకు ఈ క్లీనింగ్ ఉంటుంది, లేదంటే మొత్తం స్మెల్ వచ్చేస్తుంది. ఆర్యా వచ్చి ఇంట్లో రెస్ట్ తీసుకొని ఇవ్వకపోతే ఎలా ఆర్యా? నువ్వే. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఆర్యా అల్లరి ఈ వీక్కి. నెక్స్ట్ వీక్ ఇంకో కలర్తో కలుద్దాం.